అందరికీ welcome back to my channel Thanvi vlogs. మేము మేడారం అయితే వెళ్ళామండి సమ్మక్క సారక్క దర్శనం కోసము. మేము వెళ్ళి ఫిఫ్టీన్ డేస్ అవుతుందండి. ఇది ఆ రోజు వీడియో. జనాలు కూడా బాగానే ఉన్నారండి. నేను జనాలు ఎక్కువ ఉండరేమో అనుకున్నా కానీ ఇంకా అప్పటికే జనాలు బాగున్నారు. దర్శనం చేసుకోవడానికి మాకు హాఫ్ అన్ అవర్ అట్లా పట్టినట్టుంది. మేము ఏంటంటే ఒకరోజు ముందే వెళ్ళాము. వెళ్ళి ఆ రోజు స్టే చేసాము. మేము ఎప్పుడైనా సమ్మక్క దగ్గర ఏంటంటే ఒక నిద్ర చేస్తాము. అట్లా ఒక నిద్ర చేసేసి తెల్లారే ఫ్రెష్ అయ్యి ఇంకా దర్శనానికి అయితే బయలుదేరాం. నా మొక్కు ఏంటంటే నా బాబు మా బాబు కడుపులో ఉన్నప్పుడు కొడుకు పుడితే ఎత్తు బంగారం ఇస్తా తల్లి అని చెప్పి మొక్కుకున్నా. ఇంకా టెంపుల్ దగ్గరలోనే ఇంకొకటి షాప్ ఉంది, అక్కడే ఇంకా ఇవ ఇస్తున్నా. ఫస్ట్ ఏంటంటే మనము తరాజులో పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకొని కొబ్బరికాయ కొట్టేసి ఇంకా వెయిట్ అయితే చూడ చూసారు. మా బాబు వచ్చి లెవెన్ పాయింట్ ఫైవ్ కేజెస్ ఉన్నాడండి. ఇంకా అంత బంగారము అంత బెల్లం బుట్టలు అయితే దిగినాయి. పదకొండు కేజీ కేజీ బెల్లం బుట్టలు పదకొండు అయితే దిగినాయి. అవి తీసుకున్నాము. అసలు అయితే నేను ఎప్పుడైనా అంటే ప్రతి సంవత్సరము మేడారం వస్తామండి. నా మాకు అమ్మ వాళ్ళు కొంచెం ఎక్కువ నమ్ముతారు. తెలంగాణ కాబట్టి ఆల్మోస్ట్ తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్కరూ సమ్మక్క సారక్కని మొక్కని వాళ్ళు ఎవరు ఉండరేమో నాకు తెలిసి. మేము చిన్నప్పటి నుండి అయితే మొక్కుతాము. మా బాబు పుట్టిన సంవత్సరమే సమ్మక్క జాతర జరిగిందండి. కానీ అప్పుడు ఇంకా అప్పుడు ఫిఫ్టీన్ డేస్ బాబు పుట్టినాక ఫిఫ్టీన్ డేస్ కూడా అవ్వలేదు. అంత చిన్నోడిని పట్టుకొని రావడం ఎందుకని చెప్పి ఇంకా ఆ రెండు సంవత్సరాలు అయిపోయినాయి. ఇప్పుడు వాడికి మూడో సంవత్సరం వచ్చింది. ఈ సంవత్సరం జాతర ఉంది కాబట్టి ఇంకా మేము మొక్కు తీర్చుకుందామని చెప్పి వచ్చేసినాం. అంటే నాకు ఈ టూ మంత్స్ నుండి లాస్ట్ టూ మంత్స్ నుండి నాకు అన్నీ మొక్కులు తీర్చుకోవడమే సరిపోతుంది. షిరిడి కానీ కొమరవెల్లి కానీ దగ్గర దగ్గర ఉన్న దేవస్థానాలు ఇంకా ఇవన్నీ. ఇంకా లాస్ట్కు సమ్మక్క సారక్కతో నా మొక్కులన్నీ నా అవన్నీ అయిపోయినాయండి. హ్యాపీగా నా మొక్కులన్నీ అయిపోయినాయి. ఇంకా ఎత్తు బెల్లం అయితే జో జోకిచ్చేసినాము. ఇదేంటంటే మనకు సమ్మక్క దేవుడు ఫస్ట్ నాకు తెలిసిన వరకే నేను చెప్తున్నా. ఏంటంటే సమ్మక్క దేవుడు వచ్చిన రోజు అసలు జనాలండి ఎంత జనాలు ఉంటారంటే అసలు విపరీతమైన జనాలు ఉంటారు. ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే అంటే సమ్మక్క జాతరకు జాతర జరిగిన మూడు రోజులు వెళ్ళిన వాళ్ళు ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ అర్థమైద్ది. అసలు ఎంత జనాలు ఉంటారంటే అసలు బాగా జనాలు ఉంటారండి. ఇక్కడ ఈ కోయ వాళ్ళని మీరు ఎప్పుడైనా చూసారా? వీళ్ళు ఎక్కువ ఈ మేడారం జాతరలోనే కనిపిస్తారు. భలే చెప్తారండి. అది వాళ్ళు చెప్పేది వాళ్ళకు నిజమో అబద్ధమో కూడా తెలియదు కానీ భలే చెప్తారు. ఇంకా నేను అక్కడ కొబ్బరికాయలు తీసుకుంటున్నా దర్శనం కోసం అయితే. ఇంకా అక్కడ మాకు తెలిసిన వాళ్ళ సత్తుపల్లి నుండి, మేము సత్తుపల్లిలో ఫోర్ ఇయర్స్ ఉన్నాము. అక్కడ తెలిసిన సిస్టర్ వాళ్ళు కనిపించిండ్రు. అక్క దర్శనం అయిపోయిందా అంటే లేదురా ఇప్పుడే వెళ్తున్నాము అని చెప్పి చెప్పినాము. అంటే మేము ఇంకా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా వాళ్ళతోనే కాసేపు టైం స్పెండ్ చేసి ఇంకా వచ్చేసినాము. నేను ఇంకా దర్శనానికి అయితే వెళ్తున్నాము. కానీ ఆ అమ్మాయి పువ్వులు మూరాకు పది రూపాయలు అందండి. మూర ఇవ్వు అని అంటే హాఫ్ మూర ఇచ్చి ఇది మూర అంటుంది, నాకు వద్దులే అమ్మా అని చెప్పేసి అయితే ఇంకా బయలుదేరిన దర్శనంకి, అమ్మవారి దర్శనంకి. ఆ లైన్లో మేడారం మూడు జా మూడు రోజులు జరిగే జాతరలో చూడాలి కానీ అసలు మనకు కొంచెం కూడా ప్లేస్ ఉండదు. అసలు ఇసుకేస్తే రాలని జనాలు అంటారు చూసిండ్రా, ఆ జనాలంతా ఇక్కడే కనిపిస్తారండి. మేడారం జాతర మామూలుగా ఉండదు. నేను ఇంత పెద్ద జాతర నేను ఎక్కడ అసలు ఏది చూడలేదు, నా లైఫ్లో నేను చూడలేదు ఇంత పెద్ద జాతర అనేది. ఫస్ట్ టైం ఈ జాతర అంటే ఫస్ట్ టైం కాదు, నేను చిన్నప్పటి నుండి నాకు ఎక్స్పీరియన్స్ చూసిన. ఫస్ట్ టైం ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే చూడండి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఇంకా ఎత్తు బెల్లం అయితే జోకిచ్చింది, అది బాబు తల మీద పెట్టి దండం పెట్టుకొని ఇంకా సమ్మక్క సారక్క దగ్గర వేసాం. నా వెనకాల వస్తున్నామే మా సావిత్రి, తన పేరు ఉషా, నేను సావిత్రి అని పిలుచుకుంటా. తన అక్క వీడియో తీయకక్క, వీడియోలో నేను కనిపించక్క అని చెప్పేసి అంటుంది. ఇంకా తప్పదు, ఇంకా వీడియోలో కనిపిస్తూనే ఉంది. ఇప్పుడు మేము అక్కడికి వచ్చింది సమ్మక్క తల్లి అండి. జనాలు కూడా బాగున్నారండి. పదిహేను రోజుల ముందు వెళ్దామని మేము ప్లాన్ చేసుకుని వెళ్ళాం. ఎందుకంటే చిన్నపిల్లలతో ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే బాగా ఇబ్బంది అండి. ఎందుకంటే వాళ్ళు చేసే అల్లరికి కానీ స్టేయింగే కానీ మనం ఉండడానికి ప్రతిదీ చూసుకోవాలి కదా. సరే ఒక రోజులో వెళ్ళేసి రావచ్చు అన్నట్టుగా వెళ్ళినాం కానీ జనాలు కూడా బాగున్నారండి. అసలు చూడండి అక్కడ ఎంత జనాలు ఉన్నారో. అమ్మవారిని ముట్టుకోవడానికి కూడా నాకు అసలు అంత లేదు ప్లేసు. ఇంకా ఎత్తు బెల్లం అయితే ఇచ్చేసి బొట్టు అయితే పెట్టించుకున్నాము. మంచిగా అనిపించిందండి. ఎందుకంటే రెండేళ్ళకు ఒక్కసారి కదా జరిగే జాతర, ఆ ఆనందమే వేరు. అంటే ఆ ఫీల్ అక్కడికి వెళ్ళేసరికి ఆ ఫీలే వేరు అనిపిస్తుంది, మస్తు అనిపించింది. ఇంకా చేసేసి కొబ్బరికాయలు అయితే కొట్టుకోవడానికి ఇటు బయటకు వచ్చేసినాము. చూడండి ఎత్తు బెల్లాలు పట్టుకొని ఒక్కొక్కరు ఎంత అది ఎంత వెయిట్ ఉన్నా అవి నెత్తి మీద పెట్టేసుకొని వచ్చి ఈ ఇది మీరు చూసే ఈ ప్లేస్ అంతా అసలు ఉండదండి మనకు ఆ మూడు రోజులలో. అసలు అంటే నేను ప్రతి అంటే మేడారం జరిగే టూ ఇయర్స్కి ఒకసారి నేను వెళ్ళిన, అంటే ఒకసారి ఏమో మేము ఆ మూడు రోజులలో వెళ్ళినాము. అమ్మ అసలు ఎంత జనాలండి, అసలు ఆ జనాలలో మనము మన వాళ్ళని మనం గుర్తుపట్టుకోవడానికి కూడా అసలు దొరకకపోతుండే, అంత జనాలు ఉన్న ఉండేవాళ్ళు. కానీ మనకి అంటే కేసీఆర్ వచ్చిన తర్వాత మేడారం జాతర చాలా చేంజ్ అయిపోయిందండి. నేను చిన్నప్పటి నుండి వెళ్తా కాబట్టి నాకు అర్థమైంది. ఎందుకంటే అంత పెద్ద జాతరలో టాయిలెట్స్కి కానీ డ్రెస్సులు మార్చుకోవడానికి కానీ బాగా ఇబ్బంది ఉండేది. కానీ కేసీఆర్ వచ్చిన తర్వాత చాలా బాగుండేయండి. అంటే కొంచెం ఒక హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే బాత్రూమ్స్ ఉండడము, డ్రెస్సులు చేంజింగ్ కోసము అంత బాగా ఫెసిలిటీస్ అన్నీ బాగా చేసిండు. అదొక్కటైతే మంచిగా చేసిండ్రండి జాతర దగ్గర, మేడారం జాతర దగ్గర. అంతకుముందు అస్సలు బాగుండకపోయేదండి. అంత మనం ఇక్కడే వంటలు చేసుకునే వాళ్ళం, పక్కన బాత్రూమ్స్ అని అంత ఘోరంగా ఉండేది. కానీ ఇప్పుడైతే బాగా చేసిండ్రు, మంచిగా అనిపించింది. ఇంకా దర్శనం అయితే అయిపోయింది. ఇంకా కొబ్బరికాయలు కొట్టుకున్నామండి. కొబ్బరికాయలు కొట్టుకొని దేవుణ్ణి అయితే గట్టిగా మొక్కుకున్నా, అంతా మంచిగా ఉండి అంతా మంచి జరిగితే మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా తల్లిని దర్శనం చేసుకుంటా తల్లి అని చెప్పి హ్యాపీగా మొక్కుకొని సమ్మక్క తల్లిని సారక్క తల్లిని ఒకటే కోరుకున్నాండి. అందరూ బాగు, అందరూ హ్యాపీగా ఉండాలి, అందరూ కోరుకున్నవి కోరుకున్నట్టు వాళ్ళకు జరిగి లైఫ్లో ఎలాంటి ఆటంకాలు లేకుండా ఉండాలని చెప్పి, అందులో నాకు మంచి జరగాలని చెప్పి నేను కోరుకొని నా బాబుది మొక్క అయితే కంప్లీట్ చేసుకున్నామండి. అంటే మేము ఇంకా మొక్క అయిపోయిన తర్వాత కాసేపు షాపింగ్స్ చేసాం. షాపింగ్స్ అంటే పిల్లలకి చిన్న చిన్న గాజులు, బొమ్మలు అట్లాంటివి తీసుకొని టిఫిన్ చేసేసి ఇంకా బయటకు వచ్చినాం. మా వాళ్ళు ఉండే కదా సత్తుపల్లి నుండి వచ్చిన వాళ్ళు, వాళ్ళతో కాసేపు బయటకు వెళ్ళినాం. ఇంకా బయలుదేరినాం. బయలుదేరిన తర్వాత రోడ్ మధ్యలో అండి అసలు ఎంత బాగుందంటే ఫస్ట్ టైం ఇది మాత్రం నేను ఫస్ట్ టైం చూసిన. అసలు పొద్దుతిరుగుడు పూలని నేను ఫస్ట్ టైం చూసిన. అసలు ఎంత బాగున్నాయంటే ఇంకా పిక్స్ అవన్నీ దిగేసి వీడియోస్ అన్నీ తీసుకున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే.